హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో gold rate తగ్గుతుంది. సో మరి నేను ఎలా కొంటానో మీకు కూడా చెప్పాలి కదా. సో మీరు ఎలా అనుకుంటున్నారు, మీ మైండ్లో ఏం వెళ్తుంది, ఎలా కొనాలి అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నానండి. సో మీకు చెప్తే మీకు కూడా యూజ్ అవుతుంది అని నేను చెప్తున్నాను. సో మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ కేస్ నేను ఏదైనా మిస్ అయితే నేను కూడా దాన్ని పాటిస్తాను అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు నేను ఈ గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ పెడుతూ ఉంటే చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో నేనైతే కొంచెం గోల్డ్ కొన్నానండి, రీసెంట్గానే కొన్నాను, వేలల్లో లాస్ అయిపోయాము, సడన్గా రేట్ తగ్గిపోయింది అని చెప్పి. సో మీరేం ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ఫ్యూచర్లో ఎవరు పెరగదని చెప్పడం లేదండి, ఇప్పుడు తగ్గిందంతే. సో తగ్గడం కూడా మన మంచికే. చాలామంది కొనాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అలాంటప్పుడు తగ్గితేనే ఇంకా మంచిగా కొంటారు కదా. సో అలాంటప్పుడు ఇప్పుడు ఇలాంటప్పుడు చాలామంది క్యాష్ చేసుకుంటారు, గోల్డ్ కొనుక్కొని ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా వాడుకుంటారనమాట రేపు ఫ్యూచర్లో. సో అంతకుముందు కొనేసే వాళ్ళు ఇప్పుడు లాస్ అయిపోయామే అని ఫీల్ అవ్వకుండా ఇంకా ఇప్పుడు తగ్గింది కదా, ఇప్పుడు ఎలా కొనాలి అని ప్లాన్ చేసుకోండి. ముందు నుంచే చెప్తున్నాను నేను, గోల్డ్ని ఎప్పుడు అప్పు చేసి కొనకండి, ఎందుకంటే చాలా వరకు లాస్ అయిపోతాము అప్పు చేసి కొన్నారనుకోండి. సో అలాంటప్పుడు మీరు చేతిలో మనీ ఉంటేనే వెళ్ళైతే కొనండి, ఓకేనా? సో ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో gold rate పెరగడాన్ని తగ్గడాన్ని ఎవరు ఆపలేరు అనమాట, అది మన చేతుల్లో లేదు. సో దాన్ని మీరు కొనేసామని చెప్పి ఫీల్ అవుతూ కూర్చోకుండా, సో ఇంకా మీరు ఫ్యూచర్లో ఇంకేం కొనాలో దాని గురించి ఆలోచించండి, ఓకేనా? gold rate వచ్చేసి బెంగళూరులో నేను ఈ వీడియో చేద్దాము అని రాసినప్పటికీ 22 క్యారెట్స్ వచ్చేసి 6,325 రూపీస్ అయితే ఉనింది. 24 క్యారెట్స్ 6,900 రూపీస్ అయితే ఉన్నిందనమాట. 18 క్యారెట్స్ వచ్చేసి 5,175 రూపీస్ అయితే ఉంది. 2 డేస్లో ఎంత తగ్గింది అంటే 170 రూపీస్ అయితే తగ్గిందండి 22 క్యారెట్స్ వచ్చేసి. 24 క్యారెట్స్ వచ్చేసి 186 రూపీస్ అయితే తగ్గింది, ఎక్కువ ఇదే తగ్గిందనమాట 24 క్యారెట్స్. 18 క్యారెట్స్ వచ్చేసి 139 రూపీస్ అయితే తగ్గిందనమాట. సో ఇలా తగ్గుతుంది అని ఇంకా తగ్గచ్చు ఏమో అని వెయిట్ చేస్తూ ఉంటారు చాలా వరకు. మంచిదే అండి, ఈ ఇయర్ ఈ మంత్ లాస్ట్ వరకు వెయిట్ చేయండి, ఏమో ఇంకా తగ్గచ్చేమో, ఎవరు చెప్పలేము. తగ్గుతూనే ఉంది ఇప్పుడు లాస్ట్ 2 to 3 డేస్గా. సో ఒకవేళ 10 to 50 rupees పెరిగితేనే మాకు అలాంటప్పుడే గోల్డ్ అయితే పెరుగుతూ ఉంటుంది. సో ఇలా తగ్గుతుంది కాబట్టి వెయిట్ చేయడంలో తప్పు లేదండి, కొన్ని రోజులు వెయిట్ చేసి కూడా తీసుకోవచ్చు.
సో మరి మీరు ఎలా కొనాలనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఎలా కొనాలి అనుకుంటున్నానంటే ఫస్ట్ ఆఫర్స్ అయితే చూస్తానండి. ఆఫర్స్ అంటే మేకింగ్ ఛార్జెస్లో ఆఫ్ ఉంటుంది, 50% ఆఫ్ అయితే ఉంటుంది. ఆషాఢం సేల్ అని చెప్పి చాలా వరకు ఆఫర్స్ అయితే రన్ చేస్తూ ఉంటారు పెద్ద పెద్ద షోరూమ్స్ అయితే. దాన్ని అయితే వెళ్ళి చూస్తాను. సో వ్యాట్ కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ చూస్తాను. నాకు ఏ ఆర్నమెంట్ నేను కొనాలి అనుకుంటున్నానో దాని మీద వ్యాట్ ఎంత ఉంది, మేకింగ్ ఛార్జెస్ ఎంత వేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి నేనైతే క్లారిటీగా చూస్తానన్నమాట. వాళ్ళని 1 to 2 times అడుగుతాను, తగ్గించండి, మీరు ఎంత వేశారు కదా దాని నుంచి తగ్గించండి అని అడుగుతాను. ఏ షాప్ అయితే నాకు కన్వీనియంట్గా వాళ్ళైతే తగ్గించిస్తారో ఆ షాప్లోనే అయితే నేనైతే కొనుక్కుంటానన్నమాట. సో ఆల్రెడీ స్కీమ్ ఉంటే నెక్స్ట్ మంత్, ఒకవేళ అంటే నెక్స్ట్ మంత్ అంటే ఇప్పుడు జూలై అయిపోయింది కదా, ఆగస్ట్ అంటే సెప్టెంబర్ అలాగా మీకైతే లాస్ట్ అనుకోండి, ఆగస్ట్లోనే కట్టేయండి. సో అలాంటప్పుడు మీకు మంచిగా మనీ అయితే మీరు అడిగి తెలుసుకోండి, షోరూంలో అడగండి, మేము ఈ మంత్ కట్టేస్తాం 2 మంత్స్ కలిపి, మీరు ఆగస్ట్లోనే ఇచ్చేయండి అని అడగండి. ఒకవేళ వాళ్ళు ఇస్తే మంచిదే కదా. సో అలా స్కీమ్స్ కట్టునుంటే ముందుగా వెళ్ళి షోరూమ్స్లో అడగండి. నేనైతే ఇలాగే అడిగి కొంటానన్నమాట. వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను, నాకు ఇప్పుడు కన్ఫామ్గా కావాలి జ్యువెలరీ అని చెప్పి. సో అకేషన్ అయిన తర్వాత ఎందుకు జ్యువెలరీ, ఇప్పుడైతే నాకు కావాలి కాబట్టి సో అందుకని చెప్పి నేనైతే ఇప్పుడైతే అలా అడిగి తెలుసుకుంటానన్నమాట. వాళ్ళని అడిగి వాళ్ళని కొంచెం ఒప్పించడానికి అయితే ట్రై చేస్తాను. సో మనీ ఉంది కాబట్టే కొంటానన్నమాట. మనీని అప్పు చేసి మాత్రం కొనను, ఎందుకంటే ఆ అప్పుకి మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టాల్సింది నేనే కాబట్టి. సో నేను అలా అయితే ట్రై చేయనండి. సో కంపేర్ చేయాలి ఎక్కడ ఆఫర్స్ ఉన్నాయని చెప్పి చాలా యాప్స్లో కూడా చూడండి, ఎందుకంటే యాప్స్లో కూడా కంపేర్ చేశారనుకోండి మీకు మంచిగా యూజ్ అవుతూ ఉంటుంది. సో అలా ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చూడాలి యాప్స్లో అంటే అజియోలో కానీ, అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, క్యారెట్ లేన్లో కానీ ఇలా అన్నిట్లో చూస్తానన్నమాట. ఎంతలో ఆఫర్స్ ఉన్నాయి, దేని దేనితో ఎంత కంపారిజన్ మనం చూసుకోవచ్చు, ఒక గ్రామ్ ఎంత అయితే పోతుంది, దీంతో ఏమన్నా ఆఫర్స్ వస్తున్నాయా, ఏదైనా కార్డ్స్ క్రెడిట్ కార్డ్స్ మీద ఆఫర్స్ వస్తున్నాయా అని చెప్పి చూస్తాను. సో అజియోలో అయితే స్పెషల్ కార్డ్స్ అయితే ఉంటాయి కదా, దాని మీద ఆఫ్ ఏమన్నా నడుస్తుందా అని చెప్పి ప్రతి ఒక్కటి చూసి కొంటానన్నమాట. సో అప్పుడే నేను ఏదైనా లాభం పొందుతాను కదా. సో వాళ్ళకి లాభం ఇవ్వకుండా నేనైతే నా లాభం కోసమే కదా చూస్తాను. సో అలాంటప్పుడు నేను అలాగే ఇలా ప్లాన్ చేసుకుంటానన్నమాట. 1 గ్రామ్ వచ్చేసి 6,325 రూపీస్ అయితే ఉంటుంది. వ్యాట్ 10% ఉంటుంది కాబట్టి జిఎస్టీ ప్రతి దాంతో 3% అయితే వేస్తూ ఉంటారు. సో అలా అన్నప్పుడు మనము గోల్డ్ బిస్కెట్స్ కానీ కాయిన్స్ కానీ కొంటే ఎంత లాభం అని చూస్తానన్నమాట. సో దాని మీద ఎంత ఆఫ్ ఉంది అని చెప్పి చూసుకుంటాను. జిఎస్టీ ఎంత వేస్తారు బిస్కెట్స్కి కానీ కాయిన్స్కి కానీ ఎంత జిఎస్టీ అయితే వాళ్ళు వేస్తారు అనేది ఒకసారి క్యాలిక్యులేషన్ అయితే చేసుకుంటానన్నమాట. జ్యువెలరీ అవసరం లేదంటే బిస్కెట్స్ కాయిన్సే చూస్తానన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి జ్యువెలరీ కన్నా ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ అనమాట. సో జ్యువెలరీ కొనాలనుకున్న దానికి మేకింగ్ ఛార్జెస్, వ్యాట్ అన్నీ వేస్తారు కాబట్టి. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూస్తే మనం కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ కొంటాము. సో ఎందుకంటే నేను చెప్తున్నాను, మీరు నెక్స్ట్ జ్యువెలరీ ఆ కాయిన్స్తో బిస్కెట్స్తో కొనాలి చేపించుకోవాలి అనుకుంటే మీరు నష్టపోతారనమాట. అలాంటప్పుడు మీరు జ్యువెలరీనే కొనండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మాకు కావాలండి, ఇప్పుడు గోల్డ్ తగ్గింది కదా, మేమైతే మా దగ్గర మనీ ఉంది కొనేస్తాము అంటే వెళ్ళి కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ ప్లాన్ చేసుకోండి. కానీ ఫ్యూచర్లో జ్యువెలరీ చేసుకోవాలని చెప్పి ఇప్పుడు తగ్గిందని చెప్పి కాయిన్స్ కొనేసి మేకింగ్ ఛార్జెస్ వ్యాట్ పడుతుందని చెప్పి కొనేసారనుకోండి, రేపు ఫ్యూచర్లో దానికి మీకు 20 గ్రామ్స్ కొంటే 1 గ్రామ్ తగ్గిస్తారు. 10 గ్రామ్స్ కొన్నారనుకోండి, అందులో 1 గ్రామ్ తగ్గించి వాళ్ళైతే మీకు చేసిస్తూ ఉంటారు. సో దాని గురించి ఇంకో వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈరోజు వచ్చేసి నేను ఎలా థింక్ చేస్తున్నాను అనేదే ఈ వీడియో. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గానే మనమైతే గోల్డ్ మీద అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. గోల్డ్ ఆఫర్స్ ఉంటాయి, కార్డ్లో కూడా ఆఫర్స్ ఉంటాయి చాలా వరకు. 10%, 10 గ్రామ్స్ అలాగా కొంటే మీకు ఎంత ఆఫర్ ఉంటుంది ఏంటి అని చెప్పి అన్ని క్షుణ్ణంగా అయితే ఉంటుందన్నమాట. కార్డ్స్ కానీ యూజ్ చేసుకొని ఏదైనా ఆఫర్స్ ఉంటే దాన్ని అయితే యూటిలైజ్ చేసుకుంటానన్నమాట. నా మైండ్లో ఇలా వెళ్తుందండి, నేను ఇలా అంటే ప్లాన్ చేసుకుంటున్నాను. సో మీరు ఎలా అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంతవరకు చూసినందుకు thank you అండి. మీ మెంటాలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పి అడగడానికి నేనైతే కామెంట్ చేయండి అని చెప్తున్నాను. So okay, take care, bye.